జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మా నారా లోకేష్ బాబు గారు శంఖారావం అనే పేరుతోని ఈరోజు మరోసారి ప్రజల ముందుకు రావడం జరిగింది. రాష్ట్రంలో శ్రీకాకుళము, విజయనగరము అక్కడ జిల్లాలలో తిరుగుతున్నాడు. త్వరలోనే ఒక 15-20 రోజులలో మన నంద్యాల జిల్లాకు కూడా రాబోతున్నాడు. ముఖ్యంగా ఎప్పుడైతే పాదయాత్ర స్టార్ట్ చేసినారో అప్పుడునే వైసీపీలో వణుకు స్టార్ట్ అయింది. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాలు, అన్యాయాల గురించి ప్రజలకు ప్రతి అడుగు అడుగుకు ఆ జరుగుతున్న అన్యాయాల గురించి ప్రజలకు తెలియపరచుకుంటూ దాదాపుగా 3200 కిలోమీటర్లు ఆ రోజు పాదయాత్ర చేయడం జరిగింది. ఈరోజు శంఖారావం అని స్టార్ట్ చేసే లోపల పరదాల చాటున ఉండే జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు విచిత్రంగా ప్రజల ముందుకు వస్తున్నాడు. ఒక భయం అనేది పుట్టుకుంది వైఎస్ఆర్సీపీ పార్టీలో శంఖారావం పేరుతో. ఈరోజు ఎన్నో సమస్యల్లో రాష్ట్రం ఉంటే ఆ సమస్యలన్నీ ప్రభుత్వం గాలికి వదిలేసి ఎంతసేపు ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం మీద, తెలుగుదేశం పార్టీలో ఉన్న లీడర్ల మీద కక్ష సాధింపు చర్యలు చేసుకుంటూ, తప్పుడు కేసులు పెట్టుకుంటూ రాష్ట్రంలో ఉన్న వనరులను వాళ్ళ ఆదాయ వనరులుగా మార్చుకొని ముందుకు పోతున్నారు. ఇవన్నీ తెలియపరుస్తూ శంఖారావంతో ఒక సైడు మన నారా లోకేష్ బాబు గారు అయితే, మరొక సైడు చంద్రబాబు నాయుడు గారు రా కదిలి రా అనే ప్రోగ్రాంతోని సార్ ఒక సైడు వస్తూ ఉన్నాడు. ప్రజలు ఎక్కడ చూడు స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి పాల్గొనడం చాలా సంతోషం. ఎందుకంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. అలాగే జయహో బీసీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలలో బీసీలలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు మార్పు వచ్చి స్వచ్ఛందంగా ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. ముఖ్యంగా న్యూట్రల్గా ఉండే బీసీలు కూడా ఈ సభలకు రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నంద్యాల జిల్లాకు సంబంధించి ఈ నెల 26వ తేదీన జిల్లా స్థాయి మీటింగ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని నంద్యాల జిల్లాలోని 7 మంది ఇన్ఛార్జీలు, పార్లమెంట్ ఇన్ఛార్జు అందరు కలిపి ఒక నిర్ణయం తీసుకొని భారీగా 10,000 మందితోని రేపు 26వ తేదీ సాయంత్రం 4 గంటల నుంచి మీటింగ్ స్టార్ట్ అవుతుందని చెప్పి మీ పత్రికల ద్వారా నేను ప్రజలకు తెలియజేస్తున్నాను. స్వచ్ఛందంగా బీసీలు అందరూ ముఖ్యంగా అందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఈరోజు దీన్ని పేపర్ అనే బదులు ఇది పాంప్లెట్ సాక్షి అయోమయంలో గందరగోళంలో అని రాయడం చాలా విడ్డూరంగా ఉంది. క్లియర్గా నారా చంద్రబాబు నాయుడు గారు ఫరూక్ గారిని పిలిచి, ఆ రోజు నేను కూడా ఉన్నాను, నంద్యాల బరిలో నిలబడేది ఫరూక్ గారు అని క్లియర్గా చెప్పడం జరిగింది. ఫరూక్ గారు ఏ రోజైతే ఫరూక్ గారి పేరు డిక్లేర్ చేస్తే ఆ రోజు నుంచి కూడా శిల్పా మోహన్ రెడ్డి రోడ్ల మీదనే తిరుగుతున్నాడు. అంతవరకు బయటికి రాని శిల్పా మోహన్ రెడ్డి ఎప్పుడైతే NMD Farooq గారి పేరు డిక్లేర్ చేస్తేనే ప్రతి ఒక్క ఇంటి గడప దొక్కుతున్నాడు. ఈరోజు ఏం ఒక మైనారిటీకి నంద్యాల టికెట్ ఇస్తే మీరు ఎందుకంత ఉలిక్కి పడుతున్నారని చెప్పి నేను ఈరోజు క్వశ్చన్ చేస్తున్నాను. ఎప్పుడు మీ ఫ్యామిలీలో మీరే ఉండాలనా, వేరే వాళ్ళు ఎవరు నంద్యాలకు ఎమ్మెల్యేగా రాకూడదా అని చెప్పి నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఈరోజు NMD Farooq గారికి టికెట్ డిక్లేర్ చేయడంతో మైనార్టీస్ అంతా ఎంతో హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఛాన్స్ వచ్చింది. గతంలో కూడా మైనార్టీస్లో అందరికీ సపోర్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఒక మైనార్టీ ఎమ్మెల్యేగా డిక్లేర్ చేయడంతోనే అంత పేపర్లో అన్ని అబద్ధపు రాతలు ఇవన్నీ. బుడ్డా రాజశేఖర రెడ్డికి సపోర్ట్ చేయము. ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉంటేనే ఎన్నో సమస్యలు ఉంటాయి. అట్లాంటి పార్టీలో ఉంటాయి సమస్యలు. బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి ఎవ్వరూ మేము సపోర్ట్ చేయము అని ఎక్కడా అనలేదు, ఏమనలేదు. ఇవన్నీ ఈ దిగజారుడు రాతలు మానుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీకి సంబంధించిన నాయకులకు నేను ఈరోజు చెప్తున్నాను. ముఖ్యంగా ఈ నంద్యాల ఎమ్మెల్యే గారి గురించి, మీ పార్టీలో ఉన్న వాళ్ళే మీరు చేస్తున్న అక్రమాల గురించి, మున్సిపల్లో జరుగుతున్న అక్రమాల గురించి, దౌర్జన్యాల గురించి, అతని పేరు ఏం పేరు, గోకుల కృష్ణారెడ్డి పబ్లిక్గా మాట్లాడుతుంటే దాని మీద ఎందుకు రాయరు ఈ సాక్షి పేపర్ కానీ?
గోకుల్ కృష్ణారెడ్డి,
మీరెందుకు నోరు విప్పుతలేరు? రవి గారు అయితేనేమి, మోహన్ రెడ్డి గారు అయితేనేమి. ఒక జెడ్పీటీసీ మీ గురించి మాట్లాడుతున్నారు, ఎందుకు మీరు మాట్లాడరు? మా పార్టీలో టికెట్లకు మీకు ఏం సంబంధం? ముందు మీరు చూసుకోండి. మోహన్ శిల్ప రవి గారు మీకు టికెట్ కన్ఫామ్ అయిందా? మేము చెప్తున్నాం ఈరోజు మీకు టికెట్ రాదని, మీకు కూడా టికెట్ రాదు, ఇక్కడున్న ఎమ్మెల్సీ గారికి టికెట్ ఇవ్వాలని అనుకుంటున్నారంట. తర్వాత
నౌమన్ గారు,
నౌమాన్ గారి పేరు వస్తుంది. ఇవన్నీ మేము దిగజారుడు మాటలు మా పార్టీ సిద్ధాంతం కాదు, ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఎందుకంటే ఒకప్పుడు మీరు శిల్ప అంటే పేరు వచ్చినది మీకు తెలుగుదేశం పార్టీలో, మీరు మర్చిపోతున్నారేమో. నాకు బాగా గుర్తుంది, నేను జెడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు ఇట్లా దిగజారుడు మాటలు మాట్లాడి దిగజారు రాతలు రాపియకూడదు అని చెప్పి నేను ముఖ్యంగా ఈ పత్రికల ద్వారా, టీవీల ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. మీకు రాబోయే 2024లో ఖచ్చితంగా నంద్యాలలో మైనార్టీస్ తగిన బుద్ధి చెప్తారు. ఎందుకంటే గతంలో కూడా మీ అన్న, మీ డాడీ మోహన్ రెడ్డి గారు కూడా ఫరూక్ గారికి టికెట్ అనౌన్స్మెంట్ చేసిన మరుసటి రోజే కడుపులో ఆక్రోశం తట్టుకోలేక ఇండియా పాకిస్తాన్తో పోల్చిన చరిత్ర మీది. అంతకంటే ముందు ఒక ముస్లిం ఫ్యామిలీ ఈరోజు నంద్యాలలో సూసైడ్ చేసుకునేది మీరు మర్చిపోయినారేమో, కానీ ముస్లిం ప్రజలు, ముస్లిం సోదరులు ఎవరు మర్చిపోలేదు. ఈరోజు ఎక్కడో ఒక మసీదులో ఏసీ ఫిట్ చేసినంత మాత్రాన, ఎక్కడో మసీదులో పోయి పెయింట్లు వేసినంత మాత్రాన గతం ఎవరు మర్చిపోరు. గడిచిన 4.5 సంవత్సరంలో ఎమ్మెల్యే గారు అయితేనేమి, వైసీపీ ప్రభుత్వం అయితేనేమి, సీఎం గారు అయితేనేమి మైనార్టీస్కి ఏం చేసినారని చెప్పి గుండె మీద చేసుకొని మాట్లాడాల.
ఎక్కడే కానీ మన నంద్యాల జిల్లాలో ఎక్కడ ఎన్ని షాదీఖానాలు కట్టినారు, ఎన్ని మసీదులు రిపేర్ చేసినారు? దుల్హన్ పథకం నేను లక్ష ఇస్తా అని చెప్పిన సైకో సీఎం ఈరోజు ఎంతమందికి ఇచ్చినారు? మైనార్టీస్కి ఎక్కలేని అన్యాయం చేసుకుంటా ఈరోజు మీరు ఒక మైనార్టీకి టికెట్ ఇస్తున్నారంటేనే మీరు ఉలిక్కి పడుతున్నారు. ప్రజలందరూ మీరు చేసిన పనులన్నీ గుర్తుపెట్టుకున్నారు, మీరు చేసిన దౌర్జన్యాలు గుర్తుపెట్టుకున్నారు. రేపు జరగబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా నంద్యాలలో తెలుగుదేశం జెండా ఎగురుతుంది. ఫరూక్ గారు ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. పైపెచ్చి ఇంకొకటి విషయం కూడా చెప్తున్నాను, నంద్యాల జిల్లాలో 7 కాన్స్టిట్యున్సీల్లో ఎక్కడ ఏ కన్ఫ్యూజన్ లేదు, అందరూ ఇన్ఛార్జ్ క్లియర్గా ప్రజలలో ఉన్నారు. మీరు 7 నియోజకవర్గాల్లో ఏ ఇన్ఛార్జి ప్రజల మధ్యన ఉన్నారు? మీరు ప్రజల్లోకి ఏ మొహం పెట్టుకొని పోతారు? ఎక్కడనే జిల్లాలో ఏ నియోజకవర్గంలో కూడా ఒక చిన్న డెవలప్మెంట్ చేయలేదు. అసలు మీకు సిగ్గుందా ప్రజల్లోకి పోవడానికి? మీకు ఎట్లా ఓటు అడుగుతారు? ఈరోజు ఓటు అడిగే హక్కు ఒక తెలుగుదేశం పార్టీకే ఉంది. ఖచ్చితంగా 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం జెండా ఎగరేస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పొద్దున్నే మేము చాయ్ పే చర్చ ప్రోగ్రాం చేసినప్పుడు నాకు ఆల్రెడీ వాట్సాప్లో అందరు మెసేజ్ పంపించారు, ఏంది ఇది సాక్షిలో ఇట్లా వచ్చిందని. నేను ఒకటే అన్నాను, ఈ ప్రజలు ఇంకా ఎవరు సాక్షిని నమ్మరు, ఇంకా వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎట్లన్నా ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ మా గురించి ఫేక్ ప్రచారం చేస్తూనే ఉన్నారు, మేము ఎట్లన్నా దానికి రివర్స్ కొడుతూనే ఉన్నాము, ఈ అబద్ధాలు ప్రచారం అబద్ధాలు ఇది అని. ఇంకా వాళ్ళకి అర్థం కాకుండా లాస్ట్కి సాక్షి పేపర్లో వచ్చింది. అంటే ఇది ఎవరన్నా చెవులో వచ్చి చెప్పారా సాక్షి పేపర్ వాళ్ళకి నాన్న ఏమంటే ఇట్లా అని? ఇవన్నీ అబద్ధాలు ప్రచారం అనుకోండి. ఎందుకంటే డైలీ మేము తిరుగుతున్నాం, మేము ప్రజల్లో వెళ్తున్నాము, ప్రజల్లో ఎంత చేంజ్ ఉందో మాకు తెలుసు. ఎందుకంటే మీరు ఇంత ఎంతన్నా రాసుకోండి, మీరు ఏమన్నా చేసుకోండి, ఖచ్చితంగా ఇక్కడ గెలిచేది ఫరూక్ గారే, ఖచ్చితంగా రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే. మీరు ఒక్కసారి ప్రజల దగ్గర పోయి మీరు అడగండి ఈసారి ఎవరికి ఓటేస్తారని. అందరూ ఒకటే మాట అంటున్నారు, సైకిల్కి ఓటేస్తారంటున్నారు. ఒక్కళ్ళు కానీ ఒక్కడు కానీ ఈసారి జగన్కి కానీ లేకపోతే ఇక్కడ శిల్పా వాళ్ళకి ఓటేస్తారని ఎవరు చెప్పడం లేదు. మీకు మా పార్టీ గురించి ఎందుకు, మీరు పోయి మీ నాయకులే చెప్తున్నారు కదా, మున్సిపాలిటీ గురించే చెప్తున్నారు కదా, ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయో. రోజు డైలీ ఒక ఎపిసోడ్ వచ్చింది మీ గురించి. మీరు మీ గురించి వదిలేసి మా గురించి మీరు పడుతున్నారు. ఇక్కడ ఖచ్చితంగా ఫరూక్ గారు గెలుస్తారు, ఖచ్చితంగా మేము భారీ మెజార్టీతో గెలుస్తున్నాం ఇక్కడ. మీరు ఇట్లా ఎన్ని అబద్ధాలు ప్రచారం సాక్షిలో కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ, డైలీ మీరు వాట్సాప్ గ్రూప్లో నాన్న గారి గురించి రాస్తే కూడా ఏం కాదు. ఎందుకంటే ప్రజలకు తెలుసు ఈ వాట్సాప్ గ్రూప్లో ఎవరు రాపిస్తున్నారో కూడా మాకు తెలుసు. మీ అంతా రాపించుకోండి. నాన్నగారు గురించి ఎవరినో తీసుకువచ్చి వీడియోలు తీపిచ్చి ఆయన గురించి మాట్లాడితే కూడా ఏం కాదు. ఎందుకంటే నంద్యాలలో ప్రజలు డిసైడ్ చేసి ఉన్నారు ఖచ్చితంగా ఈసారి మార్పు కావాలని. దానికోసం మీరు ఏం ఫేక్ ప్రచారం చేస్తే కూడా ఏం కాదు. ఇక్కడ మనం 100% గెలుస్తున్నాం. 100% ఫారూక్ గారు భారీ మెజార్టీతో గెలుస్తున్నారు. మీరు చూడండి, కంపల్సరీ 2024 మళ్ళీ మన ముఖ్యమంత్రి అయ్యేది చంద్రబాబు నాయుడు గారే. నాన్నగారు నంద్యాల ఎమ్మెల్యే అవుతారు. జై హింద్, జై తెలుగుదేశం.
ఎవరికి వాళ్ళు రాతలు రాసినారు, దాని గురించి చెప్పేది ఏముంది? ఎవడో చెప్పి ఎవడో కాదు, స్క్రిప్ట్ రాసి పంపించాడు, స్క్రిప్ట్ రాసాడు అంతే. దీంట్లో ఏముంది? డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు, అవి పెట్టుకున్నారు. అన్ని పార్టీలు అన్ని కార్యకర్తలు పెట్టుకున్నారు. ఇప్పుడు ఆయన డబ్బులు ఖర్చు పెట్టుకున్న వాళ్ళకి ఎంతమందికి ఇచ్చిన టికెట్ జగన్ గారు? ఇళ్ళకాడ బొగ్గోలు పెట్టుకుంటారు కదా, ముంచే ముండా కొడుకు మాకు అని సర్వనాశనం చేశారు మమ్మల్ని అందరినీ చెప్పి. దగ్గర పోవడం నా ఇంట్లో ఇళ్ళకాడ వెళ్ళి ఇల్లు ఇంటినే నమస్కారం చేసి బయటికి పోతారు. కాబట్టి ఈ తప్పుడు రాతల గురించి మనం మాట్లాడకూడదు. దీని గురించి అంత శ్రమించిన అవసరం, మాట్లాడాల్సిన అవసరం కూడా లేదనుకోండి. ఇదే పనికి మళ్ళీ రాసినారు, రాపించింటారు. దీని గురించి మనం ఆలోచిస్తే ఎట్లా? కాబట్టి ఏడో నేను ఒక్కని ఉండా, నన్ను తప్పాను ఉండేది నేను ఒక్కని సాహెబ్ లేదంటారు ముస్లిం ఎవడన్నా ఉండడేమే? ఎత్తులాడితే దొరకడం వల్ల ఎవరిని టికెట్ ఇచ్చినాడు? ఎవడన్నా పనికి వచ్చడానికి ఇచ్చినాడా? వాళ్ళు వచ్చిన తర్వాత అధికారంలో ఏమైనా ఒక పని చేసినారా? మాన్యుమెంట్ కనపడుతూ ఉంటాయి, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు, టౌన్ hall, షాదీఖానా, దాని పక్కన పార్కు, ఇవన్నీ ఎవడు కట్టించినాడు? ఆయన కట్టించినాడు. ఆ కోటి రూపాయలు రోడ్డు వేసి దానికన్నా పెద్దగా ఇస్తారు పైలాను. కోటి రూపాయలు ఖర్చు అయ్యేది రోడ్డుకు. ఆ పైలాన్ చూసారు, పైలాన్ చేయాలా మున్సిపల్ ఆఫీసర్గా, దానికి ఒక 10 లక్షలు 10 లక్షలు ఖర్చా? అది సగం రోడ్డే, మళ్ళా ఫుల్ రోడ్డు కూడా కాదు. ఈయన జీవితంలో అది ఒక రోడ్డు వేసినారు. ఆ సందులో రోడ్ అంతా పాపం వాళ్ళు కౌన్సిలర్లు చేసుకున్నారు, వేసింది ఏమి కాదు. అది మున్సిపల్ ఫండ్స్. ఇవాళ పేపర్ కూడా వచ్చింది, అన్ని మున్సిపల్ ఫండ్స్ అన్ని దాదాపు 450 కోట్ల రూపాయలు వాడిస్తారని. క్లీన్ బోర్డు ఏం లేదు మున్సిపాలిటీలో కూడా. ఇప్పుడు ఇంకా మున్సిపాలిటీలో ఇంకా మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఈ నెల జరగదు, వచ్చే నెల జరగదు. 6 నెలల తర్వాత మన మున్సిపాలిటీ పరిస్థితి మీకు తెలుసు, ఎవరి చేతులకు వస్తుంది, ఎవరు వస్తారో అది అప్పుడు ఆలోచిస్తాం. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఎవరు ఉండాలి అనేది అది నిర్ణయం జరుగుతుంది మే జూన్లో. దాని కథ ఇప్పుడు మేము ఉండాం, ఇక్కడ పుట్టి పెరిగాం, ఎక్కడన్నా ఒక గజం స్థలం తీసుకున్నాము. ఏంటంటే 2.5 ఎకరా ఎవరో అరికట్టాలి కదా, ఇష్టం వచ్చి అమ్ముకుంటా ఉంటే ప్రభుత్వ స్థలం. ఆ రోజు పెండెగంటి వెంకటసుబ్బయ్య గారు నంద్యాల అభివృద్ధి కోసం ఇచ్చాడు మహానుభావుడు. సచ్చి ఇక్కడ ఉన్నాడు బాబు. అది మున్సిపాలిటీ నిలబెట్టుకోలేకపోతే మిద్దె వస్తే ఆ రోజు గంగిరెడ్డి గారు వస్తే సగం స్థలం హౌసింగ్ బోర్డుకి ఇచ్చా, అది నేనే ఇచ్చా. నువ్వు ఏమైనా ఇచ్చినావు హౌసింగ్ బోర్డుకు? ఆ స్థలం మన మున్సిపాలిటీ డబ్బులు కట్టలేదని చెప్పి కట్టలేమని చెప్పి ఈయన వస్తే నేనే ఈయన పిలుచుకుపోయి రాధేశ్యామ్ గౌడ్ గారు మంత్రిగా ఉంటే హౌసింగ్ మినిస్టర్ నన్ను కూర్చోబెట్టి హౌసింగ్ బోర్డు శాంక్షన్ చేసి అక్కడ మున్సిపాలిటీ ద్వారా వాళ్ళ ద్వారా హౌసింగ్ బోర్డు ద్వారా డబ్బులు మున్సిపాలిటీ కట్టించి దానికి ఐడిపిఆర్ స్కీమ్కు దాన్ని నిలబెట్టింది. కాబట్టి ఆరోగ్య అప్పటికప్పుడు మళ్ళీ అది అన్యక్రాంతం అవుతుందనే హౌసింగ్ బోర్డు ద్వారా ఇల్లు యాక్షన్ ఇప్పించి కట్టించా. నువ్వేం చేసావు?
ఎన్టీఆర్ నందమూరి నగర్ నీళ్ళు తీసుకొస్తే, వైఎస్ఆర్ నగర్ నీళ్ళు తీసుకురే, మీరు ఎప్పుడు ఏం చేసినారు? ఆ చెరుకు ఆ ఏటి కింద తీసుకొచ్చినారు. ఆ ప్రజలు ఎవరు నివసిస్తారా? మళ్ళీ వాళ్ళ బొగ్గులేళ్ళు ఉంటే మళ్ళీ నోటీస్ ఇచ్చినారు బీదలకు. వాళ్ళు ఏడవరు ముందు వాళ్ళకి అకామిడేట్ చేయండి ఎక్కడన్నా. వాళ్ళు అకామిడేట్ చేయకుండా మీరు బయటకు పోమంటే ఎట్లా బతుకుతారు? ఎట్లా వాళ్ళది రోజువారీ జీవితం గడిపే వాళ్ళు రోజు సంపాదించుకోవాలి, రాత్రి తెచ్చుకోవాలా, తినాలా. వాళ్ళ పరిస్థితి గురించి ఆలోచించుకోవాలి కదా. కాబట్టి తెలుగుదేశం గ్రాఫ్ పెరుగుతూ ఉంది. అందరూ కార్యకర్తలు, మిత్రులు, సోదరులు అంతా చాలామంది వచ్చారు, వాళ్ళందరూ వస్తూ ఉన్నారు అన్ని మండలాల నుంచి, అన్ని గ్రామాల నుంచి. వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి నాకు అందరివి, వాళ్ళ ఆప్యాయత అభిమానం ఉంది. వాళ్ళ ఆశీస్సులతో నేను 3 సార్లు నేను ఒక్క తప్పని చూడడానికి గెలిచినాడు. ఇక్కడ సరిగ్గా ఎవరు కూడా 2 సంవత్సరాలు చేయలేరు. అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్టు నేను తప్పని చేయలేదు. కానీ మసీదులో ఫ్యాన్ ఇస్తే పని ఏం చేయాలా? అట్లాంటి ఫ్యాన్లు అట్లా ఏసీలు 100 రూపాయలు ఇప్పించిన. ఒక మసీదులో 50 లక్షలు 40 లక్షలు. ఆ మొగడు ఉంటే, మొగతనం ఉంటే ఎమ్మెల్యేకు నేను ఇచ్చిన జీవోలకు జీవో రిలీజ్ చెప్పి షాదీఖానకు ఇంకా 45 లక్షలు ఇవ్వాలా, ఆ షాదీఖాన్ నూనె షాదీఖానకు 25 లక్షలు ఇవ్వాలా. ఇక్కడ ఉండే మసీదు అదే జుమా మసీదు వాడు చదువుతాడు ఎంఎస్సీ, దానికి 50 లక్షలు ఇచ్చి అవి రిలీజ్ చెప్పాము. చాలు. ఇప్పుడు మొగతనం ఉంటే, మీసాలు ఉంటే, మీ ముఖ్యమంత్రి గారికి మైనార్టీ మీద ప్రేమ ఉంటే నేను ఇచ్చిన డబ్బులు ఇమ్మీడియట్లీ ఇప్పాను. మీరు ఆ జీవోలు తెచ్చిస్తాం, కాపీలు కావాలంటే జీవోలు ఉంటాయి, మీరు కావాలంటే డిపార్ట్మెంట్ బోర్డు కొడితే అన్నీ వస్తాయి, అవి ఇప్పేయండి చాలు, మేము చూద్దాం. ఏం చేసినారా మీరు? ఒక్క మసీదుకు ఒక రూపాయిని ఇప్పించారా? మీరు షాదీఖానాలు ఇచ్చా, మసీదులు ఇచ్చా, టెంపుల్ ఇచ్చా, నూనెపల్లి రామాలయం కట్టుకుంటామంటే కట్టుకోమంటే, షాదీ ఇక్కడ సాయిబాబా దేవులు కట్టుకోమంటే కట్టుకుంటే, రామాలయం కావాలంటే మళ్ళీ ఆంజనేయ స్వామి దేవుళ్ళు ఇప్పిస్తే, మున్సాగరంలో దేవాలయం కావాలంటే దానికి డబ్బులు ఇప్పిస్తే, సాయిబాబా దేవాలయం కావాలంటే దానికి ఇప్పిస్తే, మత సామరస్యం ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి అన్ని రకాల వర్గాల వారికి, అన్ని మతాల వారికి కూడా సమానం చేశాం. ఆ రోజు వాళ్ళు అడిగినారు కాబట్టి, మైనార్టీ లేకున్నారు కాబట్టి వాళ్ళకు ఆటో నగర్ ఇప్పించా. ఆటో నగర్ స్థలాలు మీరు తీసుకుంటారు వాళ్ళ దగ్గర బెదిరించి ఒక 5 ఇంచులు ఇప్పించామని మార్కెట్ యార్డ్ నేను కట్టించా. నువ్వు షాపులు పెట్టుకున్నావు, 2000 ఇస్తున్నావు. ఎవరు కట్టించారు మార్కెట్ యార్డు? పోయి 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 వాడు బోర్డు చూడిపో. నేను శంకుస్థాపన చేశా. నేను చేసింది ఏం చేసినావు? ఒక పని చేయాలి కదా, అటు చేయకుండా అటు చెప్పకూడదు. అని ఆ పేపర్ల గురించి ఆలోచన చేస్తారు. దాని పేపర్ మీరు నమ్మడంలే, ఆ పేపర్ చదవడంలే, ఆ పేపర్ తెప్పియడంలే. ఇప్పుడు ఎవరు తీసుకొచ్చి చూపించినట్టు రాశారని ఎవరో పనికి వాళ్ళు రాతలు రాస్తూ ఉంటారు, ఎవరు రాసింటారు లేకుంటే, అంతేగాని కాబట్టి ఇట్లా పిచ్చి రాతల గురించి దాని గురించి ఆలోచించే అవసరం లేదు.